యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో ప్రతిరోజు ఈ కార్యక్రమాలు చూస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తూ తండ్రి ఈ దినమంతా మనందరికీ తోడై ఉండును గాక. హల్లెలూయా. యావే మా కాపరి, మెస్సయ్య మా ఊపిరి, మాకు లేనిదే లేదు, లేమి కలుగదు, యావే మా కాపరి, మెస్సయ్య మా ఊపిరి, యావే మా కాపరి. వాక్య పచ్చికలో ఆకలి తీర్చును, ఆత్మజలములో దప్పిక తీర్చును. వాక్య పచ్చికలో ఆకలి తీర్చును, ఆత్మజలములో దప్పిక తీర్చును, మా ప్రాణములు సేద తీర్చును, నీతి మార్గమును నడిపించెను. యావే మా కాపరి, మెస్సయ్య మా ఊపిరి, యావే మా కాపరి, మెస్సయ్య మా ఊపిరి. మాకు లేనిదే లేదు, లేమి కలుగదు, యావే మా కాపరి.
కారు చీకటిలో కన్నీరు తుడుచును, మరణ పడకలలో ఊపిరి పోసెను. కారు చీకటిలో కన్నీరు తుడుచును, మరణ పడకలలో ఊపిరి పోసెను. మా తోడు నీడై నిలిచి నడిపెను, శత్రుపీఠమును విందు చేసెను. యావే మా కాపరి, మెస్సయ్య మా ఊపిరి. మాకు లేనిదే లేదు, లేమి కలుగదు. యావే మా కాపరి, మెస్సయ్య మా ఊపిరి. పరిశుద్ధాత్మలో ముంచి వేసెను, పరమానందము పొంగపోయెను. పరిశుద్ధాత్మలో ముంచి వేసెను, పరమానందము పొంగిపోయెను. పరలోకములో గొర్రె పిల్లను నిత్యము మేము కీర్తింతుము, నిరతమేము కీర్తింతుము. యావే మా కాపరి, మెస్సయ్య మా ఊపిరి. మాకు లేనిదే లేదు, లేమి కలుగదు. యావే మా కాపరి, మెస్సయ్య మా ఊపిరి. మాకు లేనిదే లేదు లేమి కలుగదు యావే మా కాపరి, మెస్సయ్య మా ఊపిరి.
చాలా శ్రేష్టమైన సమయానికి వచ్చాము. తండ్రి మనందరినీ కూడా ఆశీర్వదించునుగాక. ఈరోజు ఈ వాగ్దానాలన్నీ మనందరి జీవితాల్లో నెరవేరినట్లుగా ఒక మంచి కాపరిని మీకు పరిచయం చేస్తున్నాము. ఆ కాపరి సర్వసృష్టికర్త అయిన తండ్రి. మనం ఏ గొర్రెల వలె ఉండాలి? కాపరి సర్వలోకపు అధిపతి అయిన యావేవారు. మరి ఆయన యావేవారు గొప్ప కాపరి అని దావీదు మనకు పరిచయం చేస్తే, మనం ఎలాంటి గొర్రెలుగా ఉండాలి అనే వాక్య భాగంలో నుండి కొన్ని ఎలాంటి గొర్రెలుగా మనం ఉండాలి అంటే శ్రేష్టమైన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కొన్ని మాటలు, ఈ వాగ్దానాలన్నీ ఈరోజు నెరవేరినట్లుగా, అలాగే మనం ఉండే గొర్రెలు ఎలా ఉండాలో మనం తెలుసుకుందాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 3వ వచనంలో ఒక మంచి మాట ఇక్కడ రాయబడి ఉంది. మనందరికీ తెలిసినట్టు వాక్యాలు ప్రతిరోజు మీరు ధ్యానించే మాటలను నేను మరొకసారి శ్రేష్టమైన వాక్య భాగంలో నుండి మీకు తెలియపరుస్తూ ఉన్నాను. తండ్రికి మహిమ కలుగునుగాక. ఈ శ్రేష్టమైన వాక్య భాగంలో భక్తుడైన యోహాను రాస్తూ 10వ అధ్యాయం 3వ వాక్యంలో ఈ రీతిగా రాయబడింది. యావే స్వరము విని గొర్రెలుగా ప్రతి మనిషి, ప్రతి ఒక్క కుటుంబం ఉండాలి. యావే గొర్రెలకు మంచి కాపరి, కానీ గొర్రెలు తండ్రి యొక్క స్వరమును, కాపరి యొక్క స్వరం వినే గొర్రెలుగా ఉండాలి. మొదటి మాట. రెండో మాట, యోహాను సువార్త అదే 10వ అధ్యాయం 4వ వచనంలో యావే తండ్రిని వెంబడించు తిరుగులాడు గొర్రెల వలె ఉండాలి. ఆయన అంటే తిరగాలి, ఆయన చుట్టే మనం తిరిగే గొర్రెలుగా ఉండాలని శ్రేష్టమైన వాక్య భాగం తెలియపరుస్తుంది రెండో మాటగా. అదే యోహాను సువార్త 10వ అధ్యాయం 15-16 వచనంలో సర్వోన్నతుడు యావే యొక్క కాపరిగా ఉన్నట్టు ఆయన స్వరమును గుర్తుపట్టే గొర్రెలుగా ఉండాలి. తండ్రి యొక్క కాపరి మనకై ఉంటే మనము ఆయన స్వరాన్ని గుర్తుపట్టే గొర్రెలుగా ఉండాలి. ఎందుకంటే తన గొర్రెలు తన స్వరమును వినును అని ఈ లేఖనాల్లో మనం చూస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఒక గొర్రెలుగా ఉన్నప్పుడు ఆ గొర్రెలు ఎలాగుండాలో మనం చూసినట్లయితే ఆయన స్వరముని అనేక స్వరాలు వినిపిస్తూ ఉంటాయి. కాపరి స్వరం వేరే వింటారు, కుర్ర అనే అనంలోనే ఆ గొర్రెలన్నీ ఉరికొస్తూ ఉంటవి. ఈరోజు తన గొర్రెలు తన స్వరం వినును అని రాయబడింది. మనం గొర్రెలను మన గొర్రెలు ఎలా ఉండాలంటే, మనం ఎలా ఉండాలంటే కాపరిని గుర్తుపట్టే గొర్రెలుగా ఉండాలి. హల్లెలూయా. కీర్తన గ్రంథము 79వ అధ్యాయం 13వ వచనంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే గొర్రె పిల్లల వలె మనం ఉండాలి. ఎలా ఉండాలి అట? మేపే మేపరి కాపరి మేపుతుంటే ఆ గొర్రెలు ఎలా ఉండాలి అంటే ఎమడిచ్చే వ్యక్తులుగా ఉండాలి. తిరుగుబడే ఆయన ఎమడిచ్చే గొర్రెలుగా మనం ఉండాలి. ఆయన స్వరం వినే గొర్రెలుగా ఉండాలి. రెండోది గుర్తుపట్టే గొర్రెలుగా ఉండాలి. కృతజ్ఞతాపూర్వకంగా ఆ కాపరి మేపే యొక్క మేతను బట్టి కృతజ్ఞత కలిగినట్టు గొర్రెలుగా ఉండాలి. మత్తయి సువార్త 25వ అధ్యాయం 33లో కుడివైపున ఉన్న గొర్రెల వలె ఉండాలి. కనుక మనం కొన్ని విషయాలు మనం నేర్చుకుని కుడివైపున ఉండే గొర్రెల వలె పరలోకములో కానివ్వండి, ఒక మంచి కుడివైపున ఎవరుంటారంటే కుడివైపున తండ్రి కుడి పార్శ్వమున కూర్చునే గొర్రెలుగా మనం ఉండాలి. తిరుగుబాటు ఆయనమ్మడి తిరిగే గొర్రెలుగా ఉండాలి. స్వరం వినే గొర్రెలుగా ఉండాలి. స్వరాన్ని గుర్తుపట్టే గొర్రెలుగా ఉండాలి. కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి. నిజంగా ఆయన వైపు మనం నిజంగా తిరిగే గొర్రెలుగా మనం ఉండాలి. కుడివైపున నిలిచే గొర్రెలుగా ఉండాలి. మరి ఏ గొర్రెలుగా ఉండకూడదని బైబిల్ సెలవిస్తుందట. అదే మాట బైబిల్లో కూడా ఏ గొర్రెలుగా ఉండకూడదు అని అంటే యిర్మీయా గ్రంథము, మొదటిగా యిర్మీయా గ్రంథం 50 అధ్యాయం 6-7 వచనాల్లో త్రోవ తప్పిన గొర్రెల వలె మనం ఉండకూడదు. అలాగే యెహెజ్కేలు గ్రంథంలో నిజంగా 31వ అధ్యాయము 6వ వచనంలో ప్రతి కొండకు తిరుగులాడు గొర్రెగా ఉండకూడదు. అంటే ఇటు అటు తిరిగే గొర్రెగా, ఆ సంఘానికి ఈ సంఘానికి తిరిగే గొర్రెలుగా మనం ఉండకూడదు. తిరుగులాట పడే గొర్రెలుగా మనం ఉండొద్దు అన్నాడు. మొదలుగా తప్పిపోయిన గొర్రెలుగా ఉండొద్దు. ఆ కొండకు ఈ కొండకు, ఆ చర్చి ఈ చర్చికి తిరిగే గొర్రెలుగా ఉండొద్దు. అలాగనే మత్తయి సువార్త 9:36లో కాపరి లేకుండా ఉండే గొర్రెలుగా ఉండొద్దు. కాపరి లేని గొర్రె ఏమైంది? దారి తప్పిపోద్ది. కాబట్టి కాపరి కలిగినట్టు గొర్రెల వలె ఉండాలట. అలాగనే మత్తయి సువార్త మనం చూసాం కదా, మత్తయి సువార్త 18:12 వచనంలోను, మొదటి పేతురు 2వ అధ్యాయం 25 వచనంలో కాపరి లేని గొర్రెల వలె ఉండకుండా కాపరు కలిగిన గొర్రెల వలె ఉండాలి. తప్పిపోయిన గొర్రెగా మనం ఉండకూడదట. ఎవరు గొర్రెలుగా తప్పిపోతాయి గొర్రెలు, అలా మనం ఉండకూడదు. కానీ గొర్రెలకు మంచి కాపరి మన రక్షకుడిని యాషువ మెస్సీయ, ఆయన ప్రాణం పెట్టే కాపరి. కాబట్టి మనము త్రోవ తప్పిన గొర్రెల వలె ఉండకూడదు. కాపరి లేని గొర్రె ఎలా ఉంటుందంటే దానికి అలసిపోయినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఎండకి ఉన్నప్పుడు నీడకు తోలకుండా పచ్చిగల మేత మేపడు, తన ప్రాణానికి సేద తీర్చే వ్యక్తిగా ఉండగాడు. కానీ దావీదు అంటాడు 23 కీర్తనలో, యావే తండ్రి నా కాపరి, నేనే గొర్రెలకు కాపరి, కానీ నా కాపరి నాకు యావే తండ్రి అంటాడు. మన కాపరి తండ్రి అయితే నేను గొర్రెలకు కాపరిని, కానీ నా తండ్రి నాకు కాపరిగా ఉన్నాడు కనుక నాకు లేమి కలగదని ఈ వాగ్దానాలన్నీ కూడా ఈ మంచి మరి కాపరిని కలిగి ఉన్న మనం అందరం కూడా తండ్రి సన్నిధిలో మన కాసేవాడు ఆయన గనక, మనం పడిపోయినప్పుడు ఆయన లేపేవాడు ఆయన కనుక, ఆకలి అయితే ఆహారాన్ని పెట్టేవాడు ఆయన కనుక, అటు కృపలో మనం అందరం కూడా ధన్యత పొందిన వ్యక్తులుగా ఉండాలని కోరుకుంటూ ఈ వాగ్దానాలన్నీ కూడా మన జీవితాల్లో నెరవేరి ఈ దినమంతా వివాహ వేడుకలు, అలాగే కృతజ్ఞత కూడికలు, అలాగనే పుట్టినరోజు కార్యక్రమం జరుపుకున్న మీ అందరికీ ప్రేమపూర్వకమైన షలోం. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన మీకు నా ప్రేమపూర్వకమైన షలోం. ఈ లైవ్లో చాలా విషయాలు ధ్యానించే విషయాలు ఉన్నవి, వాటిని ధ్యానించడానికి సమయం సరిపోదు కాబట్టి తండ్రి యొక్క సన్నిధిలో మనం అందరం కూడా అట్టి కృపలో ధన్యతలో పొందిన వారు ఉండి తండ్రి దినమంతా ఆశీర్వదించి సంవత్సరాలన్నీ కూడా మరి ఈరోజు ఎవరైతే శుభకార్యాలు జరుపుకున్న వారి కుటుంబాల్లో మేలైన దీవెనలు కుమ్మరించునుగాక. మహాగణుడమైన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి నాయన, ఎందరైతే వారి గృహాలలో, వారి సెల్ ఫోన్స్లో, అయ్యా వారి ఇంట్లో నాయన ఏ కార్యక్రమాలు చేస్తున్నారో, చేయబోతున్నారో ఆ కార్యక్రమాలన్నీ మీరే ముందు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. కావాల్సిన ధన సంపదలు సహకరించే వారిని జ్ఞాపకం చేసుకునండి అయ్యా. అయ్యా మీటింగ్స్ జరిపించే బిడ్డలను ఆశీర్వదించండి, కృపలో నింపండి. మమ్మలను మా కుటుంబాలను మీరు దీవించి కృపలో నింపి బలపరచమని అయ్యా ఈ దినమంతా నీ వాగ్దానాలు దీవించబడినట్లుగా సహాయం సన్నిధిని మాకు దయచూపించమని, ఎందరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు వారిని వారి కుటుంబాలను మేలుతో నింపి సహాయించమని యాషువా మెస్సీ గారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వక షలోం అండి. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు షలోం. దీని గురించి అనేక మందికి తెలియపరచండి, లైక్ చేయండి.